ప్రస్తుతం రేట్లు ఎలా ఉన్నాయండి? నిత్యావసర
రేట్లు కొద్దిగా మొన్నటిదాకా పెరిగాయి, కొద్దిగా నార్మల్గా ఉన్నాయి. మొన్నటిదాకా ఎక్కువే ఉన్నాయి రేట్లు, ఇప్పుడు నార్మల్గా ఉన్నాయి, కొద్దిగా పర్వాలేదు.
ఓకే. ఎలక్ట్రీషియన్ మీరు ప్రైవేట్గా వర్క్ చేస్తారా లేదంటే ప్రైవేట్గానే?
ప్రైవేట్
రేట్లన్నీ ఎలా, నిత్యావసర వస్తువులన్నీ ధరలు ఎలా ఉన్నాయండి?
అవి కొద్దిగా ఎక్కువే ఉన్నాయండి. కూరగాయలంటే కార్తీక మాసంలో పెరిగాయి, మళ్ళీ ఇప్పుడు కొద్దిగా డౌన్ అయినాయి, పర్వాలేదు.
మరి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
దాని గురించి చెప్పాలంటే జనాల గురించి, జనాల నాడి ఎలాగుందనేది చెప్పలేము ఇప్పుడు ప్రస్తుతానికి.
మీకు ఎలా అనిపిస్తుంది? మీరు బయటే తిరుగుతారు కాబట్టి.
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు వరకు బాగానే ఉందండి. తర్వాత ఫ్యూచర్లో మరి ఎలా ఉంటుందో తెలియదు, దాని గురించి చెప్పలేము.
మరి ఏమైనా పథకాలు వస్తున్నాయండి మీకు?
వస్తున్నాయండి.
ఏమేమి వస్తున్నాయండి?
విద్యాదీవెన అమ్మఒడి వేసారు, చిన్నపిల్లలు అమ్మఒడి వేశారు కదా, ఇప్పుడు విద్యాదీవెన వస్తుంది, వసతి దీవెన కూడా వేస్తున్నారు.
ఇంకేం వస్తున్నాయండి? అంటే డ్వాక్రా రుణమాఫీ కానీ ఇలాంటివి ఏమన్నా?
డ్వాక్రా రుణమాఫీ అంటే అది లేడీస్ తెలిసిద్ది. పోయినసారి వచ్చిందండి, వచ్చింది.
మరి ఈ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరిపోతులను చేస్తున్నారు అంటున్నారు, అవునండి?
చేస్తున్నారంటే పన్నులు ఉన్నాయి, వెళ్ళే వాళ్ళు వెళ్ళాలి. మరి వస్తున్నాయని చెప్పి కూర్చొని ఉంటే ఏది కుదరదు. వాళ్ళు జనాలు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం లాక్డౌన్లో వేస్తున్నారు కదండి, దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. అయ్యా తీసుకుంటా వీళ్ళు వర్క్ చేసుకుంటూ ఉండాలి. మరి వీటి గురించి ఆశపడి చాలామంది ఇళ్ళకాడే ఉండిపోయి అలా అవుతున్నారు తప్ప సోమరిపోతుంటే పని అయితే ఉంది. పని వర్క్ చేసుకునే వాళ్ళకి ఇప్పుడు మేము ఎలక్ట్రికల్ పని కాబట్టి పని అయితే ఉంటుంది. ఎప్పుడు చేసుకునే వాళ్ళు చేసుకోవాలి. మరి ఇంటికాడ ఉంటా అంటే అవ్వదు. అది
ఇప్పుడు మీకు మీ పాపకే విద్యా దీవెన, వసతి దీవెన పడుతుందని అన్నారు, వాటిని ఎలా ఉపయోగించుకున్నారండి మీరు?
అయిపోయింది. చదువులకే ఆ ఫీజుల్లో ఇప్పుడు 20,000 అనుకోండి, ఒక 10,000 కవర్ అయ్యిద్ది కదా, ఇంకో 10,000 రూపాయలు మళ్ళీ మేము ఏర్పాటు చేసుకొని అలాగా 3 సంవత్సరాలు
మరి పథకాలు ఇస్తున్నారు కానీ ప్రజలను సోమరిపోతులు చేస్తున్నారు, మళ్ళీ అభివృద్ధి చేయట్లేదు అని చెప్పేసి అని అంటున్నారు కదండి.
అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు అమరావతి ఇక్కడే అంటున్నారు, కాసేపు అక్కడ అంటున్నారు. ఇక్కడే ఉంటే అందరికీ మంచిదే, ఒక రకంగా దగ్గరగా ఉంటుంది. వైజాగ్ అంటే మళ్ళీ ఇక్కడి నుంచి ట్రావెలింగ్ కొద్దిగా దూరం అవుతుంది. పరిపాలన ఉంటే ఇక్కడే ఉంటే బాగుంటుంది అందరూ అనుకుంటున్నారు.
నెక్స్ట్ మళ్ళీ ఎవరు వస్తారండి? నెక్స్ట్ మళ్ళీ ఎవరు వస్తారు?
నెక్స్ట్ ఇదిగా ఉంది, జగన్ గారు రావచ్చు, లేకపోతే Chandrababu గారు రావచ్చు. 50-50 ఛాన్స్ లాగా ఉంది ఇప్పుడంతా.
అంటే అసలు గత ప్రభుత్వంలో ఇలాంటి పథకాలు ఇవన్నీ ఉన్నాయండి అసలు?
అప్పుడు Chandrababu హయాంలో తక్కువ ఉన్నాయి, జగన్ గారు వచ్చా కొద్దిగా ఎక్కువ పెట్టారు. జనాలు కొద్దిగా పేదలు ఇబ్బంది పడుతున్నారని పెట్టుంటారు. మంచిదే పెట్టడం, కానీ దాన్ని ఉపయోగించుకొని వీళ్ళు పనులు వీళ్ళు చేసుకుంటూ ఉండాలి. కానీ ఇస్తున్నారు కదా అని చెప్పి ఇచ్చేయకంట.
మరి జగన్ గారు చెప్పిన ప్రకారం అన్ని అమలు చేశారండి, పథకాలన్నీ వస్తున్నట్టేనా?
వాళ్ళు చెప్పిన జగన్ గారు చెప్పిన దాని ప్రకారం అయితే అన్నీ అమలు అయిపోయినాయి, చేశారు.
మరి Chandrababu నాయుడు గారు మరి మేము ఇంతకంటే ఎక్కువ మరి ఇప్పుడేమో ప్రతిపక్షాలు సోమరపోతులు అవుతున్నారు జనాలు అంటున్నారు. మరి Chandrababu నాయుడు గారు నెక్స్ట్ నేను ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తానని కూడా అంటున్నారు కదండి, దాన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఇప్పుడు ఈ జగన్ గారు పెట్టారు కదా, ఆయన కూడా పెడదామని మంచిదే. ఆయన 9 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఉన్నారు కదా సీఎంగా, ఆయన వచ్చినా ఏదో చేయొచ్చు అని జనాలు ఎలాగ అనుకుంటున్నారో దాని గురించి ఇప్పుడు చెప్పలేమండి. 50-50 ఛాన్స్ అయితే ఉన్నాయి. జగన్ గారు రావచ్చు, లేదా Chandrababu నాయుడు గారు రావచ్చు.
సరేనండి. మరి విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం జరిగింది బందర్ రోడ్లో.
అవును, బందర్ రోడ్లో పెట్టారు. అవును,
మరి అది ఎలా అనిపిస్తుందండి, చూసారా మీరు?
చూసాలండి. అదే మన రాజ్యాంగ అధినేత కదా ఆయన, మంచిదే పెట్టడం.
మరి ప్రపంచంలోనే అంత అతి పెద్ద విగ్రహం అని కూడా చెప్తున్నారు.
పెద్దదే పెట్టారు,
అసలు అది చూడగానే ఎలా అనిపిస్తుందండి, బాగుందా?
మంచిదే అండి. ఇప్పుడు బందర్ రోడ్లో వెళ్తామంటే మన గుర్తు పిల్లలకు కూడా చూపించడానికి బాగానే ఉంటుంది. మన రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చూపించడానికి బాగానే ఉంది. దాని చుట్టూ ఏదో కొద్దిగా ఇదిలా పెట్టారు, మన లోపల ఏమైనా చూడటానికి ఏమైనా ఏర్పాటు చేశారని తెలియదు. ఇంకా అవుతుంది, రేపు అవుతుంది అనుకుంటా. రిపబ్లిక్ డేకి ఏమైనా పూర్తి చేస్తారేమో తెలియదు.
ఓకే. అంటే అది మామూలుగానే విజయవాడ అంటే అమ్మవారు ఎక్కడెక్కడి నుంచో అమ్మవారిని చూడటానికి వస్తారు.
అవును,
మరి అలాగే అంత పెద్ద విగ్రహం కాబట్టి ఇది ఇంకా ఎక్కువగా పర్యాటక ప్రాంతంగా మారబోతుంది అంటారా?
అవునా, మంచిదేనండి. ఇప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళకి ఇలాగ పున్నమి ఘాట్లో ఎలాగైతే భవానీ దీపం అటు ఎలా వెళ్తున్నారో, ఇక్కడ కూడా అంబేద్కర్ది చూసుకొని ఆ రాజ్యాంగం సంబంధించిన ఏమైనా నమూనాలు ఉంటాయి చూసుకొని పిల్లలకి చెప్పడానికి రాజ్యాంగ ఇది రాసిన ఇది కాబట్టి అతను మంచిదే పెట్టడం.
మరి అక్కడ పెట్టడం వల్ల ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుందని కొంతమంది అంటున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు?
ఒకప్పుడు అక్కడే ఉండేది రైతు బజారు, దాన్ని ఇక్కడికి మార్చేస్తున్నారు, ఎక్కడికో ఎక్కడికో మార్చారు. మరి ఇక్కడ బాగానే ఉంది, ఇబ్బంది లేకుండా మరి.